Hi guys, welcome to my channel Saikumar Bhargavi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వ్లాగ్ అయితే వచ్చేసి 3 ఫెస్టివల్స్ కలిపేసి, అదేనండి సంక్రాంతి, భోగి, కనుమ మూడు కలిపేసి అయితే వీడియో అయితే పెడుతున్నాను. చూసేయండి, లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేటివి మీకు ఫస్ట్ వచ్చేస్తాయి. నా వ్లాగ్స్ అయితే మీకు చూసేయచ్చు, మీరు చూసేయచ్చు. అండ్ వ్లాగ్స్ అంటే నచ్చే వాళ్ళైతే బాగా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు చూడడానికి వ్లాగ్స్ని. ఇక వేరే వేరే కేటగిరీ వాళ్ళైతే సెట్ కాదనమాట నా వ్లాగ్స్ చూడడం. అండ్ ఇప్పుడైతే ముగ్గులన్నీ చూసేస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఓనర్స్ వాళ్ళు వేసిన ముగ్గు అనమాట. సో అది చిన్న క్లిప్పింగ్ తీసిన. ఇది ఇంకా భోగి రోజు మా ఇంటి ముందర అయితే నేను వేసాను. బ్యాక్ పెయిన్ ఫుల్ ఉండే, ఇంకా నేను అంతగానో ఏం వేయలేదు. ఇక్కడ నిద్ర మబ్బులు వేసిన, HAPPY పెట్టకుండా HAA పెట్టేసిన, హ్యాపీ భోగి అయిపోయింది. సో అడ్జస్ట్ చేసుకోండి హ్యాపీని. అండ్ ఇక్కడైతే ఏదో సింపుల్గా నార్మల్గా అయితే వేసేసిన. ఇంకా కుండని కుండలా రాలేదని అనుకోకండి, నేను కిర్రాకేస్తా ముగ్గులు. కాకపోతే ఇప్పుడు బ్యాక్ పెయిన్ చాలా ఉంటుంది. సెకండ్ డెలివరీ తర్వాతకి, ఫస్ట్ డెలివరీ తర్వాత అసలు నాకు ఏ పెయిన్ లేకుండా, ఎలాంటి ఎఫెక్ట్స్ లేకుండా, ఇప్పుడైతే ఫస్ట్ డెలివరీ అప్పుడైతే జస్ట్ నత్తి పోయేది, బాగా హెడేక్ వచ్చేది, చాలా నార్మల్గా ఉండే హెడేక్ అవన్నీ. కానీ ఇప్పుడైతే చాలా ఎఫెక్ట్స్ చూపిస్తుంది నాకైతే. లెగ్స్ గుంజుతున్నాయి, నడుము నొప్పి లేస్తుంది, అంతా ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ వస్తున్నాయి. ఏంటి వ్లాగ్ అని చెప్పేసి సోది పెడుతుంది అనుకుంటున్నారా? సో సోది అయితే ఏం పెట్టను. ఇంకా ఈరోజు అయితే భోగి రోజు మమ్మీ మురుకులు, గారెలు, పూరీలు అన్నీ అయితే చేసి పెట్టేసినాము భోగి రోజు. సో ఇంకా హాల్లో అయితే చేస్తున్నాము, నేను మమ్మీ ఇద్దరము. మమ్మీ చూపిస్తున్నావా చూపించినావా అనేసి అడుగుతుంది. పిండినేం చూపించాలని చేసినాక చూపిస్తా అనేసి అంటే ఇంకా క్లోజ్ చేసేసింది. నేను కూడా హెల్ప్ చేసిన. అవి హెల్ప్ చేసినందుకు కూడా ఇంకా నడుము నొప్పి ఎక్కువ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ వేదాంశ అయితే ఫ్యాన్ అయిపోయింది మురుకులకి. లాస్ట్ ఇయర్ మమ్మీ చేసింది కానీ అప్పుడు వాడు చిన్నోడు కదా, తినలేడు కదా. ఈ ఇయర్ అయితే ఇంకా మంచిగా వాడంతట వాడే వెళ్ళిపోయి మూత తీసేసుకొని తింటుండు, సప్పరిచ్చి నవ్వులుతుండు అది నానినాక బాగా. సో క్యూట్గా అనిపించింది, వీడియో అయితే తీసేసిన. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఊర్లోకి వెళ్ళారా లేదా సిటీలోనే జరుపుకున్నారా? ఊర్లలో అయితే మనకు మంచి పండగలాగా అనిపిస్తుంది. గొబ్బెమ్మలు, ఆవులు, మంచి ముగ్గులు, సాన్పిలు అన్నీ. ఇక సిటీలో అయితే ఇక నార్మల్గా నార్మల్ డే ఉన్నట్టే ఉంటుంది, అంత ఏం అనిపించదు. ఇంటి పక్కన వాళ్ళు కూడా మాట్లాడరు, ఎవరిది వాళ్ళకే ఉంటుంది ఇంకా సిటీ లైఫ్. ఇక్కడ అయితే మమ్మీ పూజ చేసింది అనేసి చూపిస్తున్నాను.
పూజ కూడా యాక్చువల్గా ఎప్పుడు నేనే చేసేదాన్ని పెళ్ళి కాకముందుకైనా పెళ్ళైనాకనైనా, కానీ ఇప్పుడు అసలు మారిపోయింది మొత్తం, అసలు అంత అనిపిస్తలేదు ఇంకా ఇప్పుడు. సో ఇక్కడ అయితే కర్రీస్లోకి వచ్చేసి ఇది నెక్స్ట్ సంక్రాంతి రోజు అనుకుంటా, సంక్రాంతి రోజు కనుమ రోజు అంత ఐడియా లేదు, బట్ సంక్రాంతి రోజు అనుకుంటా ఈ వెరైటీస్ అన్నీ చేసింది మమ్మీ. ఫస్ట్ వచ్చేసి mutton, second one chicken, third one వచ్చేసి బగారా రైస్. వేడి వేడి బగారా రైస్ ఫుడ్ని అయితే మంచిగా ఎంజాయ్ చేసినాం మేము. అండ్ ఇక బగారా రైస్ అయితే మా తమ్ముడు చేసిండు. ఇంకొక 2-3 కర్రీస్ కూడా మా తమ్ముడు చేసిండు. ఇది వచ్చేసి బోటీ కర్రీ. అండ్ ఇక్కడైతే రీల్స్ చేద్దామనేసి బిల్డింగ్ పైకి అయితే వచ్చిన. మా హస్బెండ్ని రమ్మంటే నేను రాను పో అనేసి అంటే నేను ఒక్కదాన్ని వచ్చిన కోపంతో. ఇంకా ఇద్దరు పడుకొని ఉండే వేదాంశ వర్షిత్ అయితే, ఇంకా అట్లా అని చెప్పేసి పైకి వచ్చిన. ఏం వీడియోస్ తీయలేదు, ఏం చేయలేదు ఇన్స్టాగ్రామ్ కోసం, అందుకే ముఖం అట్లా పెట్టిన. నెక్స్ట్ అయితే
Welcome to my channel Saikumar Bhargavi vlogs. నేనైతే బిల్డింగ్ పైకి వచ్చిన రీల్స్ చేసుకుందామని, కానీ మా హస్బెండ్ అయితే పైకి అస్సలు రావట్లేదు. కోపం వస్తుంది, కాల్ చేసినా కూడా పైకి రావట్లేదు. వేదాంశ్ ఇంకా వర్షిత్ అయితే పడుకున్నారు.
సో చూసారు కదా, ఫ్రస్ట్రేషన్లో ఆ వీడియో తీసిన. ఇక రీల్స్ వేసుకొని కిందికి వచ్చేసినాము. ఇక్కడైతే ఎక్కడికి వెళ్తున్నామంటే మూవీకి స్టార్ట్ అయిపోయాము. ఈలోపు మీరు ఏ మూవీ చూసామో గెస్ చేసేయండి. అంటే నా షార్ట్ వీడియో చూసి, అంటే అదే షార్ట్స్లో చూస్తుంటే అయితే మీరు చెప్పేసేయచ్చు. బట్ ఇప్పుడైతే నేనేం చెప్పాను, థియేటర్కి వెళ్ళకైతే చెప్తాను. సో ఏ వేదాంశ్ కోసం మిల్క్, స్నాక్స్, వాటర్, చిన్నోడి కోసం మిల్క్ పౌడర్, అంత సఫిషియంట్ అయితే ఇంకా మిల్క్ రావట్లేదు నాకు. సో మిల్క్ పౌడర్ అండ్ ఇంకా బ్యాగ్లో అయితే అన్నీ పెట్టేసుకొని స్టార్ట్ అయిపోయాము. నేను, మమ్మీ, డాడీ, వేదాంశ్, వర్షిత్, మా ఆయన అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, హాయ్ ఫ్రెండ్స్, ఈమె ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకండి అని చెప్తుండు. చేసుకోకండి అని అన్నందుకు అది రివర్స్ చేసుకోండి, మీరు చేసుకోండి ఓకేనా. చేసుకోవద్దు అన్నాడు కాబట్టి చేసుకోమని అర్థం. సో మీరు చేసుకుంటారని అనుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుంటారని నా ఛానల్ని. సో ఇక్కడ అయితే మంచిగా వేదాంశ్ అయితే రా మా బండి మీద ఎక్కుదు, మన బండి మీద ఎక్కుదాం దా అంటే లేదు అనేసి పోయి దాని మీద కూర్చుండు. మమ్మీ ఏమో ఇంకా నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అనేసి చిన్నోడిని మమ్మీ ఎత్తుకుంది. నేను ఎత్తుకుని మొత్తం నలుగురు అవుతారు వద్దు అన్నా కూడా వేదాంశ్ మా దాంట్లోకి రాలేదు, మా బండిలోకి రాలేదు. సరేలే అనేసి ఇంకా మా డాడీ అంటే, మా డాడీ అంటే పిచ్చి ఇష్టం వేదాంశ్కి. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం చెప్పలేను, అంత ఇష్టం.
సో ఇక్కడైతే చిన్నని చూపిస్తున్నాను.
ఇంకా వర్షిత్నైతే ఇట్లా రెడీ చేసిన అనేసి అయితే చూపిస్తున్నాను. ఇక వేదాంశ్ అయితే మా ఇంటి పక్కన అబ్బాయికి అయితే బాయ్ చెప్పేస్తుండు. సో ఇంకా వాళ్ళు అయితే స్టార్ట్ అయిపోయారు బైక్ పైన.
అండ్ మూవీకి వెళ్ళక చాలా డేస్ అయిపోయింది, చాలా మంత్స్ అయిపోయింది.
మేము ఇప్పుడు మూవీకి వెళ్తున్నాం బై వాక్. పక్కనే సుష్మా థియేటర్. సో మేమైతే నడుచుకుంటా మూవీకి వెళ్ళిపోతున్నాము. మమ్మీ, డాడీ, వేదాంశ్, వర్షిత్ అయితే బైక్ పైన వెళ్ళిపోయారు. సో మేము ఇప్పుడైతే బై వాక్ అయితే వెళ్తున్నాం. చూడండి వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, టింగ్ అని కొట్టండి. బాయ్.
సో ఇంకా ఇక్కడ ఏంటి మా బైక్ మీద ఎక్కించుకుంటాము అనేసి అని అన్నది. మళ్ళీ ఇప్పుడు ఏంది నడుచుకుంటూ వెళ్తారు అనుకుంటున్నా. సో థియేటర్ వచ్చేసి బై వాకే వెళ్ళొచ్చు అనమాట. అందుకే ఇంకా మేము బై వాక్ అయితే వెళ్ళిపోతున్నాం. వాళ్ళ నలుగురిని బైక్ పైన అయితే పంపించేసినాము. ఎందుకంటే టికెట్ బొక్క 2 బైక్స్కి 20-20 తీసుకుంటారు, అవసరమా, ఎట్లా నడుచుకుంటూ వెళ్తే అయిపోతుంది కదా అనేసి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. సో కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇప్పుడైతే గుంటూరు మిర్చి మూవీకి వెళ్తున్నాము.
గుంటూరు మిర్చి కాదమ్మా, గుంటూరు కారం.
గుంటూరు కారంకి అయితే వెళ్తున్నాము. సో మూవీ ఎలా ఉందో చెప్తాను. Okay friends, and bye friends.
అప్పుడే.
అప్పుడే.
నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్తో అయితే మూవీకి అయితే వెళ్తున్నా. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చింది నేనైతే హనుమాన్కే. హనుమాన్ మూవీకి అయితే వెళ్దాం అనుకున్నా, బట్ అస్సలు టికెట్స్ దొరకలేదు. ప్లస్ కాస్ట్ ఎక్కువ ఉంది. ప్లస్ ఇక్కడ మాకు నియర్ బై హనుమాన్ లేదనమాట మూవీ. సో దిల్సుఖ్నగర్ ఉండే, ఇంకా వేరే వేరే ప్లేసెస్లో అయితే ఉండే. ఎందుకు చిన్నపిల్లల్ని వేసుకొని అంత దూరం అనేసి ఇంకా పక్కన ఉన్న మూవీ థియేటర్కి అయితే వచ్చేసినాము. సో ఇంకా మూవీకి అయితే వచ్చేసినాం. చాలామంది అయితే ఉన్నారు, క్రౌడ్ అయితే చాలా ఉంది, ఒక్క సీట్ బీ ఖాళీ లేదు. బట్ మూవీ బాగుంది, మరీ ఎక్కువ బాగుంది అని నేను చెప్పాను, బట్ చూడొచ్చు, ఫ్యామిలీ అందరు కలిసి చూడొచ్చు. శ్రీలీల డాన్స్, శ్రీలీల కంటే మహేష్ బాబుకి ఎక్కువ కనెక్ట్ అవుతారు. ఎందుకంటే పంచెస్ కానీ, డాన్స్ కానీ, డైలాగ్స్ కానీ, ఇంకా ఎవ్రీథింగ్ మహేష్ బాబు పైన బేస్ అయి ఉంటుంది. అండ్ రమ్యకృష్ణ గారు my favourite, తను ఉంటే ఏదో మ్యాజిక్ అసలు ఆ మూవీలో. నాకైతే మంచిగా అనిపించింది, మంచిగా చూసినాం మూవీ అయితే. అండ్ వేదాంశ్ కూడా మంచిగా ఎంజాయ్ చేసిండు. స్టార్టింగ్లో ఆ సౌండ్స్కి కొంచెం చిన్నపిల్లలకి భయం వేస్తుంది కదా, సో ఇంకా స్టార్టింగ్ కొంచెం అటు ఇటు చేసినా కూడా తర్వాతకి నార్మల్ అయిపోయి కూల్ అయిపోయి ఇంకా చూస్తూ ఉంటాడు. అండ్ దానికైతే మేము చాలా లక్కీ. ఇంకా వేరే వాళ్ళ పిల్లలైతే మూవీ స్టార్టింగ్ నుండి అయిపోయే వరకు ఏడుస్తూనే ఉంటారు, లేదంటే మధ్యలోనే వెళ్ళిపోతారు పేరెంట్స్. మేమైతే అట్లా ఏం లేదు, ఇంకా మంచిగా ఒక ఇంటర్వెల్ వరకు చూసిండు, తర్వాతకి పడుకున్నాడు. మళ్ళీ క్లైమాక్స్ సీన్కి అట్లా లేచి ఇంకా సినిమా చూసి నవ్వుతూ ఉంటాడు. ఇంకా ఇక్కడైతే మా డాడీ మొత్తం చూపిస్తున్నాడు. అండ్ ఇంకా మూవీ స్టార్ట్ కావడానికి 5 minutes time ఉండే. మేమైతే టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఎందుకంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకి ఇష్టం వచ్చిన ప్లేస్ దగ్గర, ఇష్టం వచ్చిన సీట్, ఇష్టం వచ్చిన యాంగిల్లో అయితే చూసేయచ్చు సినిమాని. ఇక్కడ చూసారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే లేడీస్కి లోపల పంపించారు, తర్వాతకి జెంట్స్ అందరినీ రిలీజ్ చేసారు, ఆ గేట్ ఓపెన్ చేసేసారు. ఇక లోపలికి అయితే వచ్చేసినాం అందరము. ఇక వీళ్ళైతే కూర్చున్నారు మమ్మీ డాడీ. నెక్స్ట్ ఇక్కడైతే హాయ్ చెప్తున్నా. చీకట్లో అంత యాక్చువల్గా ఏమైందంటే మేము ఇంకో మూవీకి కూడా వెళ్ళినాము, నా సామిరంగకి. దానికి టికెట్ కాస్ట్ తక్కువ ఉన్న సీట్స్ కిరాకున్నాయి, దీనికి టికెట్ కాస్ట్ ఎక్కువ ఉన్న సీట్స్ ఘోరంగా ఉన్నాయి. అసలు ఎందుకు ఇట్లా డిఫరెన్సియేషన్ పెడతారో అర్థం కాదు. ఆ స్క్రీన్ ఏమో ఏదో మనం ప్రొజెక్టర్ వేసి చూసినట్టుంది, ఈ స్క్రీన్ ఏమో కిరాకుంది. తక్కువ మనీ ఉన్నదేమో క్వాలిటీ వస్తుంది, ఎక్కువ మనీ ఉన్నదేమో అసలు క్వాలిటీయే రావట్లేదు. నాకు అసలు ఎందుకు ఇట్లా అనేసి అనిపించింది, ఎందుకు ఇట్లా డిఫరెన్సియేషన్ అని అనిపించింది. మనీలోనా క్వాలిటీలోనా అర్థమవుతలేదు. సో మీకు ఏమైనా తెలిసే చెప్పండి. అండ్ హనుమాన్ మూవీకి వెళ్ళాలని నా సాయ శక్తిలో ట్రై చేస్తున్నా, బట్ టికెట్స్ అసలు ఫుల్ హౌస్ఫుల్ హౌస్ఫుల్ హౌస్ఫుల్. అసలు చాలా 2-3 డేస్ ముందు బుక్ చేసుకోవాలనేమో నాకు తెలిసి. అట్లా బుక్ చేసుకుందామన్నా కూడా అసలు ఉండట్లేదు. చాలా ట్రై చేస్తున్నా నేను, గుంటూరు కారంకి వెళ్ళక ముందు నుంచి ట్రై చేస్తున్నా. 300 టికెట్ విజయలక్ష్మిలో అయితే 300. మేము 4 మెంబర్స్ వెళ్ళాలంటే ఇక ఎంత అవుతుందో మీరే చూసుకోండి. ఇక మేమైతే ఇక్కడ ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. మూవీ అయిపోయే వరకు కొంచెం నైట్ అయిపోయింది, 6 అయిపోయింది. ఇక్కడైతే కనుమ రోజు ముగ్గేసిన అనేసి చూపిస్తున్నా. మా మమ్మీ అంటుంది ముగ్గు ఇట్లా వేయొద్దు, అడ్డం వేయాలి, పొడుగేసినావు అనేసి అంటుంది. ఇంటికి ఎదురుగా బండి వేయొద్దంటే ఇట్లా క్రాస్ వేయాలంట. అవునో కాదో చెప్పండి మీరు. నాకు తెలీదు అది క్రాస్ వేస్తారని నాకు తెలియదు, అందుకే నేను ఇంకా అట్లా వేసేసిన. మా మమ్మీ వేసేసినాక చెప్పింది. అండ్ ఇంకోటి మా మమ్మీ పడుకున్నాక వేసిన. ఇక మా వీడియోస్ ఈ 3 డేస్ అయితే ఇట్లా గడిచిపోయింది. సో ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేస్తే ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి బూస్ట్ అవుతుంది అండ్ వాళ్ళకి సజెస్ట్లోకి వెళ్తుంది నా వీడియో. సో లైక్స్ రావట్లేదు, వ్యూస్ కూడా అసలు రావట్లేదు. So views and likes వస్తే వ్యూస్ ఆటోమేటిక్గా వస్తాయి. So if you like this video please like, share and subscribe to my channel. And thank you for watching. Bye bye. And ఈ వీడియో చూసి మొత్తం మీకు నచ్చితేనే లైక్ చేసుకోమని నేనైతే చెప్తున్నా, ఎందుకంటే నచ్చకుండా ఎవరు ఏ పని చేయరు కదా. సో నా వ్లాగ్స్ నచ్చితే నా వీడియోస్లోకి వెళ్ళి చూడండి, నా వ్లాగ్స్ నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇంకా నైట్ అయితే వీళ్ళు చెప్పిన కదా, మా డాడీకి వేదాంశ అంటే ప్రాణం, వేదాంశకి మా డాడీ అంటే పిచ్చి ప్రాణం, ఇంకా అన్నీ. ఇక వీళ్ళిద్దరు అయితే ఇట్లా పడుకున్నారు. ఇంకా.